Hi friends, welcome to Saikumar Birru channel. ముందుగా టమాటాలని ఈ విధంగా ఫ్రెష్గా కడిగి వాటర్ లే వాటర్ లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. వాటిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా లేదంటే కాస్త మీడియం సైజులో కూడా మనం కట్ చేసుకొని పెట్ పక్కన పెట్టుకొని ఒక చిన్న కుక్కర్లో ఈ టమాటాలన్నీ వేసి అందులో కొద్దిగా పసుపు, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ సాల్ట్, చింతపండును కూడా ఈ విధంగా కడిగి అందులో వేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లోనే కాకుండా మనం కడాయిలో కూడా పెట్టుకొని వాటర్ తేమ పోయేంత వరకు ఈ విధంగా మెత్తగా ఉడికేలాగా మనం ఉడికించుకోవచ్చు. మనం టమాటా ఉడికించాం కదా, అది ఇప్పుడు ఎలా ఉందో చూసుకుందాం. ఈ విధంగా మెత్తగా జ్యూసీ జ్యూసీగా అయ్యేట్టుగా కుక్కర్లో త్రీ ఫోర్ విజిల్స్ వరకు వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఒక్కొక్కరు కుక్కర్లో కాకపోయినా కూడా కడాయిలో కూడా మనం ఈ విధంగా దగ్గరగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని మనం ఫైన్ పేస్ట్ చేసుకుందాం.
ఇలా ఇలా వెల్లుల్లి, సరిపడా కొన్ని అల్లం ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక మూడు స్పూన్ల ఉప్పు పచ్చడికి సరిపడా, నాలుగు స్పూన్లు కారం, కొంచెం ఆల్రెడీ పచ్చడిలో కొంచెం వేసినా కానీ ఇక మళ్ళీ ఒక సగం స్పూను పసుపు.
ఇవన్నీ మెత్తగా ఫైన్ పేస్ట్ మనం చేసుకొని తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి స్మూత్ పేస్ట్ ఆ విధంగా కాకపోయినా కొంచెం బరకగా చేసుకున్నా కూడా బాగుంటుంది.
ఆయిల్
ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకుందాం. ఈ విధంగా కడాయి పెట్టుకొని మనం సరిపడంత నూనె పోసుకొని అందులో
కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, జీలకర్ర, కొంచెం కొన్ని మినపప్పు, వెల్లుల్లి, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం చిటికెడంత పసుపు. ఆల్రెడీ మేము సార్లు వేసినామని పచ్చడి తీసుకొని పచ్చడి గోలని పచ్చడి గోలని
ఈ విధంగా తాలింపు గోలించిన తర్వాత రెండు నిమిషాలు ఈ విధంగా వేగిన తర్వాత మనం ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని మనం ఆయిల్లో వేయాలి. ఇందులో ఉన్నటువంటి పచ్చిదనం అంతా పోయేంత వరకు మనం పేస్ట్ని బాగా వేగనివ్వాలి. కాస్త సిమ్లో పెట్టుకొని మనం ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పూర్తిగా వాటర్ ఇందులో ఉన్నటువంటి తేమ అంతా కూడా పోయేంత వరకు మనం వేయించుకోవాలి.
వరకు చూస్తే వరకు.
మనకి పచ్చడి అయ్యింది, పూర్తిగా అయ్యిందని ఎలా తెలుస్తుందంటే కాస్త టమాటా కూడా చాలా కలర్ చేంజ్ అవుతుంది. కాస్త డార్క్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఆయిల్ కూడా పైన పూర్తిగా తేలేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పచ్చడి కూడా minimum six months four to six months వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా. మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ స్టోర్ చేసుకోకపోయినా కూడా మనం టూ త్రీ మంత్స్ వరకు ఇది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇందులో వాటర్ అంతా పోయేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ వేడి చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఆయిల్ అంతా ఇలా మీదికి వచ్చేస్తుందండి. ఈ విధంగా పైకి తేలిన తర్వాత మనం దీన్ని తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మనం ఒక స్టోరేజ్ బాక్స్లో కానీ ఏదైనా సీసం లాంటి బాటిల్లో ఎందులోనైనా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అంతే అండి, పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని మనం సర్వ్ చేసుకుందాం.